ఎమ్మెల్యే మ‌ద‌న్‌మోహ‌న్ తలుచుకుంటే దళితుడి ఇల్లు కూలాల్సిందేనా అని ప్రశ్నిస్తున్నారు బీజేపీ నేతలు. ఎందుకంటే తాజాగా ఆయన ప్రమేయంతో దళితుడైన ఓ బీజేపీ నాయకుడి ఇల్లును కూలగొట్టారని వార్తలు వస్తున్నాయి. వివరాల్లోకి వెళ్తే తన ఇంటిని ఎల్లారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే మ‌ద‌న్‌మోహ‌న్ రావు కూలగొట్టించినట్టు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి రూరల్ బీజేపీ అధ్యక్షుడు నర్సింహులు ప్రకటించారు. ఈ సందర్భంగా నర్సింహులు మాట్లాడుతూ తన ఇంటి నిర్మాణానికి అన్ని అనుమతులు ఉన్నా కూడా కేవలం రాజకీయ కక్షలో భాగంగానే మ‌ద‌న్‌మోహ‌న్ రావు తన ఇల్లు కూలగొట్టాడని ఆరోపించారు. అధికారులను అడ్డం పెట్టుకుని అధికార దర్పం ప్రదర్శిస్తూ ఇలాంటి కుట్రపూరిత చర్యలతో ఇబ్బందులకు గురిచేస్తున్నాడని అన్నారు. హామీలు అమలు చేసే దమ్ము లేక, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు మంజూరు చేయించే తెలివిలేక మ‌ద‌న్‌మోహ‌న్ రావు అక్రమ దాడులకు పాల్పడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ వ్యవహారంలో మ‌ద‌న్‌మోహ‌న్ రావు పేరు ప్రముఖంగా చెప్పినప్పటికీ ఎమ్మెల్యే కోటరి నుంచి ఎలాంటి ఖండన రాకపోవడం గమనార్హం.
వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే దగ్గరికి
అన్న తీసుకోకు అన్న, మాట్లాడదాము. తమ్ముడు.